ఎలా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చాక?
Best best government, public కూడాను బాగుంది, వాళ్ళ కార్యక్రమాలు కూడా బాగున్నాయి. ఇది ఎంత మట్టుకు ఉంటుంది, ఎంత మట్టుకు ముందుకెళ్తారా అనేది రెండు జనం ఆలోచించుకోవాలి.
చూడాలి. అవునవును.
అది
సో 18 నెలలైంది ప్రభుత్వం వచ్చి,
అవును, 18 నెలలు
ప్రజలకు ఏమైనా మంచి జరిగిందా కూటమి ప్రభుత్వం వల్ల?
వచ్చినందువల్ల ప్రశాంతంగా ఉంది వాతావరణం. అది
అంటే గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ప్రశాంతంగా ఉందంటే?
గతంలో అంటే వాడు ఏంటంటే కొత్తగా వచ్చినట్టు కుర్రోడు కాబట్టి అనుభవం లేక కొంచెం దెబ్బతిన్నాడు అతను. అతను పరిస్థితి కూడా రాజకీయాలకి ఒక విధంగా చెప్పాలంటే పనికిరాడు
ఓకే. జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి. వీళ్ళు ఏంటంటే నలుగురిని కలుపుకొని వెళ్తున్నారు, అందరూ కావాలని చూస్తున్నారు. పేదవాడు ఎలాగున్నాడని చూస్తున్నాడు, రైతు ఎలాగున్నాడని చూస్తున్నాడు. రైతును ఆదుకున్నటువంటి వాడు ఏ ప్రభుత్వమైనా ఉంటుంది.
అవును.
రైతుకి మేలు చేస్తున్నారు, అన్ఎంప్లాయ్మెంట్ చూస్తున్నారు.
ఓకే.
అది బెస్ట్ గవర్నమెంట్.
సో ప్రభుత్వం అసలు ఏమీ చేయట్లా, పూర్తిగా ఫెయిల్ అయింది అంటున్నారు జగన్మోహన్ రెడ్డి.
ఏంటంటే ప్రతిపక్షంగా ఆరోపణలు ఎదుర్కోలేక మాట్లాడతామే కానీ ఏమైనా 10 ఇచ్చినా 2 ఇచ్చినా 1 ఇచ్చినా ప్రజలు తీర్పు వెళ్ళి అసెంబ్లీలో మాట్లాడాలి కదా. నువ్వు అసెంబ్లీనే పట్టించుకున్నటువంటి వాడు ప్రజల్ని ఎక్కడ పట్టించుకుంటాడు?
రావట్లా. కానీ 2029లో నేనే ముఖ్యమంత్రి అని చెప్తున్నాడు ఆయన.
జరగని పని అది. అది ఈలోపు 29 లోపు ఈ కూటమి ఏమైనా తప్పులు చేస్తే అప్పుడు వాడికి రావడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
వాళ్ళు తప్పులు చేయనంతకాలం వాడికి రావడానికి అవకాశం లేదు.
సో ఫైనల్గా ముఖ్యమంత్రి గారి గురించి ఏం చెప్తావు బాబాయ్, చంద్రబాబు గారి గురించి?
చంద్రబాబు అనుభవజ్ఞుడు కదా. ప్రజాస్వామ్యం మనకి 75 సంవత్సరాల్లోనూ ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటిది ఇంత అనుభవంగా చేసినటువంటి వాడు ఎవడూ లేడు. Senior most leader.
నాలుగోసారి ముఖ్యమంత్రి.
నాలుగోసారే కాదు, ఎక్కువ రోజులు చేసినట్టు కూడా ఈయనే.
అవునవును, మరి ఇంకా ఆయనే.